హల్లెలూయా.
మన మనిషి జీవితంలో ఉన్నా లేకపోయినా సంతోషంగా ఉండాలి. ఏ స్థితి అయినా, ఎలాంటి పరిస్థితులైనా మనం సంతోషంగా ఉంటే, మనం ఆనందంగా ఉంటే, ముఖ్యంగా మనకు ఆరోగ్యకరంగా ఉంటాం. మనకు ఆరోగ్యం కావాలంటే ఎటువంటి పరిస్థితులున్నా, ఎటువంటి స్థితిగతులున్నా దేవునికి మహిమపరుస్తూ, దేవుని ఘనపరుస్తూ, నన్ను ఉన్నతమైన స్థితిలో నిలుచోబెట్టేవాడు నీవే.
ఆనందంగా ఉండాలి.
హల్లెలూయా.
నన్ను ఘనమైన పాత్రగా నన్ను వాడుకునేవాడు నీవే.
హల్లెలూయా.
నన్ను పుట్టించిన వాడు నీవే.
హల్లెలూయా.
నీ పిల్లలము మేము. నన్ను ఉన్నత స్థానం, రేపు పొద్దున్న స్థితిలో నిలుచోబెడతావు అని చెప్పి విశ్వాసంతో, ఏటమ్మా? విశ్వాసంతో నమ్మకంగా మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ముందుకెళ్తుంటే ఉన్నత స్థితిలో నిల్చోబెట్టే దేవుడు మన యేసయ్య.
హల్లెలూయా.
ఇది మన జీవితంలో ఎప్పుడు మరవకూడదు. రెండవది, మనం ఏమి చెయ్యాలనుకుంటున్నాం, మనం ఎలా బ్రతకాలనుకుంటున్నాం, రేపు పొద్దున మన భవిష్యత్తు ఎలా ఉండాలనుకున్నామో ఆ భవిష్యత్తును మనం అనుకున్న ఆ ప్రణాళికను విశ్వాసంతో నా దేవుడు నాకు అనుగ్రహిస్తాడు. నేను అనుకున్న కోరిక తీర్చేవాడు ఆయనే, ఆయన తప్ప నాకు ఎవ్వడు లేడని చెప్పి విశ్వాసంతో ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేస్తుంటే మన విశ్వాసమే ఆ దారిలో మన విజయపథం నడిపించేది ఆ విశ్వాసమే.
హల్లెలూయా.
మనం అనుకున్న కోరికను తీర్చేది ఆ విశ్వాసమే.
హల్లెలూయా.
మన గమ్యాన్ని చేర్చేది మన విశ్వాసమే.
హల్లెలూయా.
విశ్వాసకర్తైన యేసయ్యను మనం హృదయంలో పెట్టుకోవాలి. మన జీవితంలో ఉన్నత స్థితిలో నిలిచోబెట్టేవాడు. ఇది ఎప్పుడు మనము మర్చిపోకూడదు.
మర్చిపోకూడదు.
ఈరోజు ఈ క్షణంలో మన స్థితిగతి ఎలాగున్నా, మన పరిస్థితులు ఎలాగున్నా, మన జీవితం ఎలాగున్నా, రేపొద్దున ఉన్నత స్థానం ఉండాలంటే, ఉన్నత శిఖరాలు ఎక్కాలంటే.